అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మార్గశిర మాసంలో శ్రీ అన్నమ్మ దేవిని మూడు రోజులు ప్రతిష్ఠించి పూజ, అలంకరణ, మంగళహారతితో అమ్మవారిని మూడు రోజులు పూజలు చేస్తూ మూడవ రోజున అమ్మవారిని అంగరంగ వైభవంగా నిమజ్జనం చేస్తారు. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి శ్రీ అన్నమ్మదేవి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.